Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో sorakaya carrot halwa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్లో చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి పెళ్లి భోజనాల్లో ఇలా వడ్డిస్తారు కదా, అంతే స్వీట్గా అంతే టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక క్యారెట్, ఒక చిన్న సైజు సొరకాయని తీసుకున్నానండి. ఇలా తీసుకుని సొరకాయలు మధ్యలో విత్తనాలు అవి ఉంటాయి కదా, అదంతా తీసేసేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రేటర్ తీసుకొని గ్రేట్ చేసుకుందాము. సొరకాయను ఎలా అయితే గ్రేట్ చేసుకున్నామో అలానే క్యారెట్ని కూడా గ్రేట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక మందపాటి కళాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాము. ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు సగం ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్లు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. అలానే అదే బాండిలో ఇంకొక స్పూను నెయ్యిని వేసుకొని మనం తురుముకున్న తురుముని ఇలా కప్పుతో కొలుచుకుంటే క్యారెట్ తురుము ఒక కప్పు, సొరకాయ తురుము ఒక కప్పు వచ్చేసింది. రెండు కలిపి 2 కప్పుల వరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ తురుములో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఇలా కలుపుతూ నేతిలో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు సొరకాయలో క్యారెట్లో ఉన్న వాటర్ అంతా ఇలా ఇనికిపోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలను 2 కప్పుల వరకు వేసుకోవాలి. 2 కప్పుల తురుమైంది కాబట్టి 2 కప్పుల పాలు వేసుకున్నాము. అచ్చం పాలు పోసుకుంటే కనుక హల్వా అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీ దగ్గర పాలు ఎక్కువ లేకపోతే కనుక 1 కప్పు వాటరు 1 కప్పు పాలను కూడా వేసుకోవచ్చు. ఇలా పాలు పోసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికించుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, పాలన్నీ కూడా ఇనికిపోయినాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నేనైతే పంచదారకి బదులు బెల్లాన్ని వాడుతున్నానండి. మీరు బెల్లం ఇష్టం లేకపోతే కనుక పంచదారనైనా వాడుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బెల్లం హెల్దీ కాబట్టి నేనైతే బెల్లాన్ని తీసుకున్నాను. మనకి 2 కప్పుల వరకు తురుమైంది కదా, 1 కప్పు బెల్లము కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లంలో కూడా వాటర్ వస్తాయి కదా, ఇలా బెల్లంలో వచ్చిన వాటర్ కూడా కొంచెం ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే కనుక గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడరు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నామంటే టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఎంతో స్వీట్గా sorakaya carrot halwa అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాము. వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా సొరకాయ క్యారెట్ని కలిపి ఇలా హల్వా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.